Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి Talliki Vandanam పథకం లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. ఇవాళ 20వ తేదీ అండి, ఇవాళ లాస్ట్ డేట్ అండి. ఎవరైతే Talliki Vandanam పథకం డబ్బులు పొందలేదో, ఎవరికైతే ఇంకా డబ్బులు పడలేదో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఇవాళ లాస్ట్ డేట్ అండి. కంపల్సరీ ఇవాళ అయితే వీరందరూ అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే ఎలిజిబిలిటీ లిస్ట్లో మీ నేమ్ ఉన్నట్లయితే కనుక మీకు సంబంధించిన డబ్బులు అయితే పడతాయండి, కంగారు పడవద్దు. 1-2 రోజులు లేట్ అయినా సరే కంపల్సరీ మీ అకౌంట్లో అయితే డబ్బులు పడతాయి. ఒకవేళ కనుక మీ నేమ్ అనేది ఎలిజిబిలిటీ లిస్ట్లో లేదు, ఇన్ఎలిజిబిలిటీ లిస్ట్లో మీ నేమ్ అనేది ఉంది, సో అలాంటప్పుడు మీరు ఏం చేయాలంటే మళ్ళీ రీఅప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ కనుక ఏదైనా రీజన్ వచ్చి మీకు కరెంట్ బిల్ ఎక్కువ వచ్చిందో లేదా ఇంకేదైనా ప్రాబ్లం వల్ల మీకు అయితే ఇన్ఎలిజిబుల్ అయిందని చెప్పేసి వచ్చింది అనుకోండి, ఒకసారి మీకు కనుక చెక్ చేసుకొని నిజంగా ఆ యొక్క రీజన్ అనేది మీకు ఈ ప్రాబ్లం అనేది ఉంది, అందుకే మాకు Talliki Vandanam పథకం రాలేదని చెప్పేసి మీరు అనుకుంటే కనుక మీరు అప్లై చేసుకునే అవసరం లేదు మీకు, ఎందుకంటే ఆ పథకం రాదు ఇంకా. లేదంటే కనుక మాకు ఆ యొక్క ప్రాబ్లం అనేది లేదు, కావాలని ఇది ఇలా వచ్చేసింది, ఇలాగా ఇది మిస్టేక్ అని చెప్పేసి అనుకున్నట్లయితే కనుక అప్పుడు మళ్ళీ మీరు అయితే అప్లై అయితే చేసుకోండి. ఇవాళ లాస్ట్ డేట్ అండి. ఇవాళ గ్రామ వార్డు సచివాలయం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో గ్రామాల్లో వార్డు సచివాలయాల దగ్గరికి వెళ్ళి మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ వార్డు సచివాలయం దగ్గర కూడా వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చండి. వాళ్ళు మళ్ళీ అప్లికేషన్ అయితే మళ్ళీ మీకు ఇస్తారు. అవన్నీ మీరు సబ్మిట్ చేసినట్లయితే, ప్రూఫ్స్ అని ఇచ్చినట్లయితే కనుక మళ్ళీ మీకు ఇది ఒక పథకం సంబంధించి ఇవన్నీ కూడా ఈ రేపు 21 నుంచి కూడా 28 తేదీ వరకు కూడా చెక్ చేయడం అయితే జరుగుతుందండి. చెక్ చేసి మళ్ళీ 30వ తేదీన, ఈ నెల 30వ తేదీన కొత్త లిస్ట్ అయితే మళ్ళీ రిలీజ్ చేస్తారండి, ఎలిజిబిలిటీ లిస్టు. ఆ లిస్ట్లో మీ నేమ్ ఉన్నట్లయితే కనుక కంపల్సరీ మీకైతే వచ్చే నెల 5వ తేదీన అయితే డబ్బులు అయితే రిలీజ్ చేస్తారండి. Talliki Vandanam పథకం సంబంధించి డబ్బులు అయితే 13,000 అయితే ఒకరికి సంబంధించి అయితే డబ్బులు అయితే పడతాయండి. సో ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చింది. ఇవాళ లాస్ట్ డేట్ అండి, ఎవరో కూడా మర్చిపోద్దు. ఎవరికైతే ఈ యొక్క Talliki Vandanam పథకం డబ్బులు రాలేదో, మీ నేమ్స్ ఇన్ఎలిజిబుల్లో ఉన్నాయో అలాంటి వాళ్ళు కంపల్సరీ ఇలా అయితే చేసుకోండి, అప్పుడు మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇవాళ కనుక చేయలేదు అంటే కనుక మీకు డబ్బులు అయితే మిస్ అయిపోయే అవకాశం అయితే చాలా వరకు ఉంటుందండి. చూసుకోండి, డబ్బులకు సంబంధించి ఇవాళ లాస్ట్ తేదీ అండి, అప్లై అయితే చేసుకోండి. సో ఇన్ కేస్ మీకు ఏదైనా రీజన్ బట్టి మీ యొక్క నేమ్ అనేది ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళిపోయి ఉంటే కనుక, ఒకవేళ ప్రభుత్వ మిస్టేక్ అయితే కనుక, సర్వేలో ఏదైనా మిస్టేక్ జరిగి మీ నేమ్ అనేది ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళినట్లయితే కనుక, సో ఇలాంటివన్నీ కూడా రెక్టిఫై చేసుకోవడానికి అయితే అవకాశం అండి. ఈ రోజే లాస్ట్ డేటు. కంపల్సరీ ఎవరైతే Talliki Vandanam పథకం సంబంధించి డబ్బులకి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో సో ఇవాళతో లాస్ట్ డేట్, మళ్ళీ రీ అప్లై అయితే చేసుకోండి. సవాల్ చేస్తూ మళ్ళీ అప్లై చేసుకుంటే కనుక డబ్బులు అయితే వస్తాయి. ఇక Talliki Vandanam పథకం సంబంధించి వచ్చే నెల 5వ తేదీన అయితే డబ్బులు అయితే రిలీజ్ చేయబోతున్నారండి. ఎవరికంటే న్యూ అడ్మిషన్ ఎవరైతే తీసుకుంటారో స్కూల్స్లో 1వ తరగతిలో వాళ్ళకి సంబంధించి, అదేవిధంగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ఎవరైతే న్యూ అడ్మిషన్ తీసుకుంటారో వాళ్ళకి సంబంధించి ఒక డబ్బులు అయితే క్రెడిట్ కార్డు అయితే జరుగుతుందండి. సో అదేవిధంగా ఇన్స్టిట్యూషన్ మారిన వారికి, అదేవిధంగా వేరే స్కూల్ నుంచి వేరే స్కూల్కి ఎవరైతే షిఫ్ట్ అవుతారో వాళ్ళకి సంబంధించి కూడా వాళ్ళందరి డేటా అయితే మారుతుంది కాబట్టి వాళ్ళకైతే సెకండ్ లిస్ట్లో అయితే నేమ్స్ అయితే వస్తాయండి ఎలిజిబిలిటీలో. సో అప్పుడు వచ్చే నెల 5వ తేదీన అయితే డబ్బులు అయితే పడతాయి. దానికన్నా ముందు ఈ నెల 30వ తేదీన ఎలిజిబిలిటీ లిస్టులో అయితే తీసుకొస్తారండి. ఆ యొక్క ఎలిజిబిలిటీ లిస్టులో నేమ్ అయితే ఉంటే కనుక ఖచ్చితంగా అయితే డబ్బులు అయితే పడతాయండి. సో ఇవాళ లాస్ట్ డేటు, ఎవరికైతే మన డబ్బులు వేస్తున్నారో అందరికీ కూడా నేమ్స్ అనేవి ఇన్ఎలిజిబుల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక మళ్ళీ రీ అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మళ్ళీ ప్రభుత్వం పరిశీలిస్తుంది. రేపు 21 నుంచి 28వ తేదీ వరకు కూడా మళ్ళీ పరిశీలించి లిస్టులు అనేవి మళ్ళీ ఈ నెల 30వ తేదీన అయితే తీసుకొస్తారండి. తీసుకొచ్చిన తర్వాత ఇంకా అదే ఫైనల్ లిస్టు, ఆ లిస్టులో ఎవరి నేమ్స్ అయితే ఉంటాయో వారందరికీ కూడా డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరుగుతుందండి. Talliki Vandanam పథకం సంబంధించి ఈ విధంగా ఏంటంటే మనకి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో, అదేవిధంగా తీసుకొచ్చినటువంటి మార్గదర్శకాలు కూడా ఈ విధంగా అయితే ఉన్నాయండి. కంపల్సరీ ఎవరికైతే Talliki Vandanam పథకం ఎలిజిబిలిటీ ఉందో అందరూ కూడా తప్పకుండా అయితే మీ నేమ్ అనేది ఇన్ఎలిజిబుల్లోకి వెళ్తే ఇలా అయితే అప్లై అయితే చేసుకోండి. మళ్ళీ Talliki Vandanam పథకం ఎవరైతే రాలేదని చూస్తున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా వస్తుందండి. 1-2 రోజులు లేట్ అయినా సరే మీ నేమ్ అనేది ఎలిజిబిలిటీలో ఉంటే కనుక డబ్బులు అయితే వస్తాయండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతున్నాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.